Um, <clears throat> There is a lot as usual this week కూడా. కొంచెం నిదానంగా మొదలు పెడదాం షో, ప్రజలు వచ్చేవరకు. మీ కూరగాయల తోట ఎలా ఉంది?
కూరగాయల తోట అంటే పర్లేదు సార్. అంటే ఇప్పుడు దొండకాయలు ప దొండకాయలు వస్తున్నాయండి కొంచెం. అంటే, అంటే ఇంట్లో అంటే
మీరు మీ దొండకాయలు కావాలా, నేను చిక్కుడుకాయలు కావాలా, సొరకాయలు.
ఆ! దొండకాయలు, చిక్కుడుకాయలు కూడా కొంత పర్లేదు. బెండకాయలొస్తాయి. అంటే ఇప్పుడు అంటే ఇంట్లో గొడవేంటంటే, "నువ్వు ఈ తోటేస్తున్నావు. తోటేసినప్పటి నుంచి ఇక మనకి వారానికి ఈ మూడు కూరగాయలే తినాల్సొస్తుంది. ఇది ఇబ్బందయిపోతుంది" అని చెప్పి అదో గొడవవుతుందన్నమాట ఇంట్లో. అంటే, అంటే గొడవంటే అంటే ఇప్పుడు అందులో అంటే ఇంట్లో ఉండేది కూడా
ఏదో జంధ్యాల సినిమాలో ఒక జోక్ ఉంది. ఇది ఆ, బాబు చిట్టి అంటున్న అమ్మాయి ఎవరు? శ్రీ శ్రీలక్ష్మి.
ఆ! శ్రీలక్ష్మి.
శ్రీలక్ష్మి క్యారెక్టర్ అన్ని అదే కూర వండుతుందని.
<chuckles> అంటే ఆ! అంటే పైగా అంటే పైగా నాకు ప్ర మాకంటే ప్రాబ్లమ్ ఏంటంటే ఇంట్లో ఇప్పుడు ఇద్దరమే ఉంటున్నాము. ప్లస్ నేను ఒక ఈవినింగ్ పూట తప్ప అన్నం తినను. ఈవినింగ్ పూట ఒకటే అన్నం తింటాను. మధ్యాహ్నం పూట ఎక్కువ ఓట్‌మీలు ఆహ్, అంటే ఓవర్‌నైట్ ఓట్స్ తింటానన్నమాట మధ్యాహ్నం పూట. పొద్దున్నేమో అంటే అవకాడో అట్లాంటివి తింటుంటాను. సో, నా ఫుడ్ హాబిట్స్ కొంచెం వియర్డ్‌గా ఉంటాయిలెండి. అంటే ఎక్కువ మంది అంటే ఇట్లా కూడా తింటారా అంటుంటారు.
మీకు మీకు ఫుడ్ హ్యాబిట్స్ వేయడమో, నన్నే వేయడు అంటారు.
<laughs> సో, <chuckles> సో, అందుకని అంటే అందుకని రెండు రకాలుగా గొడవ నడుస్తుందన్నమాట. నువ్వు తినేది ఒక పూట, నువ్వు ఒక పూట తిన్నందుకు ఇన్ని కూరగాయలు అవసరమా అంటారొకటి.
Okay. So show and tell ఉంది నాకు. Okay, there you go. అది మీ దానికోసం ప్రయత్నిస్తున్నాను. అది నేను రెండేళ్ల క్రితం బంతి మొక్కలు బయట కొనుక్కొచ్చి పెట్టాను. అయ్యేమో వింటర్ వచ్చేటప్పుడు అంతా ఇదైపోయింది. సరే అది పడేయటం ఎందుకని ఒక గార్బేజ్ బ్యాగ్లో పెట్టేసి గరాజ్లో పెట్టా.
ఓహ్!
అది మర్చిపోయా లాస్ట్ ఇయర్. ఈ సంవత్సరం సరే ఇక్కడ పడేద్దామని నారులాగా వేస్తే విపరీతంగా వచ్చినాయి. అది చూడండి ఎంత ఉన్నాయి బంతి మొక్కలు. ఇంకోటి
అంటే, అంటే మీ వెదర్ వల్ల అనుకుంటా సార్. మీకంటే మీకు కొంచెం చల్లగా ఉండటం వల్ల కూడా అంటే మీకు మరీ మాలాగా వేడెక్కువ ఉండదు కాబట్టి పూలయి నిలబడతాయనుకుంటా.
మీరు భలేవారే. మీ చేత కాకపోతే చేత చేతకాక మధ్యలో అన్నట్టుంది మీరు మీ
<laughs> అంటే, అంటే I I will take it. అంటే, అంటే నాకంటే మాకేమవుద్దంటే అండి మామూలుగా ఈ అక్టోబరు, నవంబర్ అక్టోబర్
అంటే ఇప్పుడు ఇది మాకు వెదర్ వల్ల బాగా పూసినాయి అంటారు అంతే కదా మీ సారాంశం?
ఆ! లేదు, లేదు, లేదు. అంటే, అంటే ఇప్పుడు అక్టోబర్‌లో మామూలుగా ఇప్పుడు కా కాస్ట్‌కోలో కూడా ఆ చామంతి పూల చెట్లు పెడతారు. పెద్ద పెద్ద చెట్లు. అంటే ఈ ఈస్టర్‌కో దేనికో అనుకుంటారు. అంటే ఏదో పండగల్లాగా పెడతారయి. నేను అంటే ఎవ్రీ ఎవ్రీ ఇయర్ అరే ఇదేదో పూలు బాగున్నాయి కదా! అందులో మా అంటే మన యెల్లో పూలు కదా! అన్నట్టుగా కొనుక్కొని వస్తాను. కొనుక్కొచ్చి పెడతా ఉంటాను. ఆ ఇయర్ వరకు బానే ఉంటాయి. ఆ తర్వాత ఇయర్ నుంచి ఆకులొస్తాయి గానీ పూలు మాత్రం రావు. మొగ్గలొచ్చి ఆగిపోతుంటాయన్నమాట. అంటే నాకు ఈ మొగ్గల్లాగా వచ్చి ఆగిపోవడం ఏంటనేది అర్థం కాలా.
యా, సరే, మీకు ఈ పాట గుర్తొచ్చిందా? వేటూరి సుందరరామమూర్తి గారికి ట్రిబ్యూట్తో మొదలు పెడదాం.
ఇది ఆహ్, ఇది గీతాంజలి పాట కాదు. మౌనరాగం పాటండి ఇది.
మౌన రాగం కాదు.
ఓహ్! చిరంజీవి పాట.
గుర్తొచ్చిందా పాట?
లేదు సార్. అంటే
<laughs> అయ్యో బాబోయ్! చిరంజీవి అభిమానులకి వాళ్ళకి చాలా మంది అన్స్క్రైబ్ అన్‌సబ్‌స్క్రైబ్ చేస్తారు మీరు.
<laughs> అంటే, అంటే ఇప్పుడు ఇప్పుడు స్టేట్‌లో కూడా చిరంజీవి గొడవ నడుస్తుంది. అంటే మన టైమ్‌కి చూసుకోవాలి.
ఏమోలెండి. మీరు మీరు డైవర్ట్ చేయకండి. నా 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 ఈ ఈ ఈ సోదితోనే మొదలు పెడదాం.
ఆ!
ఈ సోది కానియండి. అరే వాడు ప్రకాష్ రాజ్ లాగున్నాడు పక్కన.
ఆ! కాదండి.
ఏమోలెండి దీన్ని దీన్ని ఫ్లాగ్ చేస్తారేమోనని భయం. బంతి చామంతి అది ఆహ్, పాట.
అంటే, అంటే దీనికి అంటే నా అంటే ఫ్లాష్‌బ్యాక్ చెప్పాలంటే సార్, అంటే నాకేమైందంటే నేను కృష్ణ గారి అభిమానిని. అంటే మీరు మీరు ఇంతకు ముందు కూడా చెప్పారు. మూడు నాలుగు సార్లు చెప్పారు.
యాహ్!
ఆ! సో నైన్టీన్ ఎయిటీస్‌లో కృష్ణావి దాదాపుగా సంవత్సరానికి పద అంటే పదహారు నుంచి పద్ పద్నాలుగు, పన్నెండు సినిమాలు అలా చేసేవాడు సంవత్సరానికి. చేసేటప్పటికి మా నాన్న ఎప్పుడు నేను ఆరో తరగతిలోనో, ఏడో తరగతిలోనో గుర్తించాడన్నమాట. అరే! ఈడిని అన్ని సినిమాలకి తీసుకెళ్తే చాలా ఇబ్బందయిపోతుంది. ఈ సినిమాలు ఎక్కువైపోతున్నాయి. కృష్ణ సినిమాలు చూడక చూపియకపోతేనేమో తే ఏడుస్తాడు. అందుకని సరే అరే ఇక్కడి నుంచి కృష్ణ సినిమా వస్తేనే నేను తీసుకెళ్తా అని చెప్పాడన్నమాట.
హ్మ్.
అలా నేను ఎయిటీస్‌లో దాదాపుగా వేరే హీరో సినిమా అనేది చూడలేదు సార్ అసలు నేను.
ఆ! అంతే మరి పాటలు కూడా ఇనలేదా మీరు? భలేవారే.
ఆ! అంటే పాటలంటే సార్ మీరు మీరు అంటే అప్పట్లో చిత్రలహరి వారానికి ఒక ఒక పూటొచ్చేది.
సరే.
అది కూడా స
మీరు మీరు భలేవారే. జనరంజని కార్యక్రమం ఉండేది గదా! సరే ఇక్కడ ఇది నా నా తోట తోట విడుపు గానియండి. క్వి క్విక్‌గా కానిచ్చేస్తాను. చాలా దానికి పద్ధతిగా వచ్చాయి అక్కడ. ఆ ఆ ఆ పైనుంది చూడండి సొరకాయ.
<laughs> యాహ్!
కనబడుతుందా బాగా పైన?
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
సో, అది ఎన్ని ఎన్ని అడుగులు ఎత్తుంటదో తెలుసా? పాతిక అడుగులు ఎత్తున పైనుంది. అది చూడండి. పర్స్‌పెక్టివ్ చూడండి.
ఓహ్!
అది ఆహ్, ఒక రెండు రోజులు లేట్ అయిపోయింది. ఒకవేళ గ కాయ కోసుకుంటే ముదిరిపోతే కుదరదని చెప్పి తర్వాత చూసుకుంటే దాని పక్కన ఇంకోటుంది. సరే ఆటిని ఇత్తనాలకు వదిలేసా.
ఓహ్! అవి రెండిటినా?
ఆ! మీకు మీరు హైదరాబాద్‌లో పెరిగారు కదా! సీమతమ్మకాయలు తెలుసా మీకు?
ఆ! తెలుసండి. తెలుసు. అంటే అదే అదే ఆ వైట్‌గా లోపల వైట్ ఉంటది.
సీమతమ్మకాయలంటే ఇప్పుడు మనకి గుంటూరు జిల్లాలో ఎక్కువుంటాయి. కృష్ణా జిల్లాలో ఎక్కువ కనపడవయి.
యాహ్!
అవి కోసిన ఆహ్, చాకచక్యంతో <chuckles> నేను ఆ సొరకాయ కోసుకోవాల్సొచ్చిందక్కడ.
యాహ్!
అంత అంత ఎత్తున సొరకాయ ఉంటే మరి నాకు కొమ్మలు కట్ చేసేదొకటుంది.
<chuckles> అదేనండి.
దానికి ఒక గార్బేజ్ బ్యాగ్ పెట్టి అక్కడికెళ్ళి దాన్ని పెట్టి కోస్తే ఆహా! అది అసలు నిజంగా ఆ?
కోసి ఆ గార్బేజ్‌లో పడేటట్టు చేసారా? ఆ గార్బేజ్ బ్యాగ్‌లో పడేటట్టు చేసుకొని తెచ్చుకున్నారు.
గార్బేజ్ బ్యాగ్‌లో పడేటట్టు అది అసలది అ అసలు నా నా తెలివితేటలకి నేనే చేసుకున్నానన్నమాట.
<laughs> మీ మీ ఇంజినీరింగ్ ప్రతిభ వాడేందుకు ఒక అవకాశం ఇచ్చారు సార్ మీకు.
ఇంకోటి
<chuckles>
ఇంకొకటి ఆహ్, ఇంకొకటి కూడా చూపిస్తాను ముగిచ్చేద్దాం మరి. ఈ ఈ సొల్లు ఎక్కువగా చేయి పెట్టొద్దని చెప్పి ఎవరో కామెంట్ పెట్టారు. అందుకని అది చూడండి నా చెయ్యి చూడండి ఎంత ఎత్తుందో. ఆహ్, యాక్చువల్‌గా ఆహ్, మ మళ్ళీ చూపెడతా.
యాహ్!
అది గోంగూర.
ఓహ్! అంత పెరిగిందా గోంగూర?
ప పది పదకొండో, పన్నెండు అడుగులు ఎత్తుందండి. ఇంకా పూర్తిగా టాప్ వరకు తీయలేకపోయాను నేనది.
ఆ! మీ మీ మీద ఈ ఆకులతో కూడా కేస్ పెట్టొచ్చు మీరు. మీకు మీకు తెలుసో లేదో. ఈ ఆకులు
అది తెలుసు. అది అది యాక్చువల్‌గా అదే ఫ్యామిలీ. క్యానబీస్, క్యానబీస్ ఫ్యామిలీ. గంజాయి ఆకులాగానే ఉంటదంటది.
గోంగూర కూడా. అదేలెండి. <chuckles>
ఇదే చిక్కుడు తోట. ఇంకోటి నాకు ఇంకోటి ఆశ్చర్యం వేసింది ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి చిన్నప్పుడు చాలా సార్లు గోంగూర పెట్టాను, బెండకాయలు పెట్టాను గానీ, బెండకాయ ఎప్పుడు అంత పెరగలేదండి. అది కూడా పది అడుగులు పెరిగింది.
మాకంటే మాకు మాకు బెండకాయలు ఎనిమిది అడుగుల దాకా పెరుగుతది సార్. ఇంట్లో ఇంట్లో ఉన్నాయండి. బెండకాయ చెట్టు ఉంది నాకు.
హ్మ్.
కాకపోతే గోంగూర నాకు న మూడున్నర, నాలుగు అడుగుల దగ్గరే ఉందన్నమాట.
హ్మ్.
అంటే మామూలుగా అంటే రెగ్యులర్‌గా ఆకుల వరకు కోసి అట్లా మొక్కలు మళ్ళీ ఆకులు పెరిగిన కొద్దీ ఆకులు కోసుకుంటా ఉంటారన్నమాట.
హ్మ్.
సో
సరే, నేను ఆహ్, యాక్చువల్‌గా నేను I want to start, we will get the show started అండి. తోట విడుపు చాలు గాని ఆహ్, బై the way చిక్కుడుకాయలు బ్రహ్మాండంగా వచ్చినాయి. ఆహ్, అయ్యేమో అయి కోసుకోవడం కష్టం అవుతుంది. చూపించాను కదా అదంతా. అది కోసుకోవడం కష్టం అవుతుంది.
యాహ్!
నిచ్చెన వేసుకున్నట్టు చేస్తే ఆ ఆ పందిరేమో కొంచెం ఓడుగా ఉంది. అది ఎక్కడ పడుతుంది, దాని మీద ఎక్కడ పడతానో అది పడుతుందో లేకపోతే ఇదేదో గోల. ఆహ్, ఎనీవే పీత కష్టాలు పీతయి.
హ్మ్.